Hi friends, welcome to HNR Job Updates. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే గవర్నమెంట్ జాబ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా మన ఛానల్ నుంచి అయితే మనం ఫస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఆ జాబ్కి సంబంధించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి పోలీస్ విభాగంలో హోంగార్డుల పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో బ్రీఫ్గా డిస్కషన్ చేద్దాం. అలాగే మనకు వచ్చేసి ఏజ్ క్రైటీరియా ఎంత ఉండాలి, శాలరీ ఎలా ఉంటుంది, అప్లికేషన్ డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ప్రాసెసింగ్ విధానం ఏంటి అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. ఒకసారి మీరైతే ప్రెస్ నోట్ చూసినట్లయితే మనకైతే ప్రెస్ నోట్ వచ్చేసి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ అంటే సిఐడి డిపార్ట్మెంట్ డీజీ గారి నుంచి అయితే మనకైతే ప్రెస్ నోట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు ఓవరాల్గా పర్ డే అంటే ఓవరాల్గా శాలరీ ఈ పోస్టులకు హోంగార్డ్ పోస్టులకు సంబంధించి శాలరీ ఎంత ఉంటుంది అంటే ఇక్కడ మంత్లీ ప్రకారం ఇవ్వరు, ఇక్కడ డే ప్రకారం ఉంటుంది. బట్ శాలరీ మంత్కి ఇచ్చినప్పటికీ వాళ్ళు డైలీ వారి కూలీలాగా అనమాట. లైక్ వాలంటరీ సర్వీస్, home guard అనేది ఒక వాలంటరీ సర్వీసు. వాళ్ళ వేతభత్యాలు వచ్చేసి పర్ డే 710 రూపాయలు అయితే ఉండడం జరుగుతుందన్నమాట. మరి అప్లికేషన్ విధి విధానం ఏంటి, ఆన్లైన్లో చేసుకోవచ్చా, ఆఫ్లైన్ చేసుకోవచ్చా, ఎప్పటి నుంచి అప్లికేషన్ పెట్టవచ్చు అంటే మనకు మే 1వ తారీఖు నుంచి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మే 15వ తారీఖు అయితే ఉండడం జరుగుతుంది అనమాట. అప్లికేషన్ ఆన్లైన్ ఉంటుందా ఆఫ్లైన్ ఉంటుందా అంటే ఓన్లీ అప్లికేషన్ వచ్చేసి బై హ్యాండ్ అయినా ఇవ్వాలి ఆఫీస్లో, లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయినా వారు ఏదైతే అడ్రస్ చెప్పారో ఆ అడ్రస్కి అయితే పోస్ట్ చేయవలసి ఉంటుందన్నమాట. ఆ అడ్రస్ వచ్చేసి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. The director general of police, crime investigation department of Andhra Pradesh, AP police headquarter, Mangalagiri. So అర్థమైంది కదా, Mangalagiri head quarter AP police head క్వార్టర్కి అయితే మీరు స్పీడ్ పోస్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ స్పీడ్ పోస్టులో ఏమేం కావాలి, డాక్యుమెంట్స్, అసలు మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ఏంటో అయితే ఒకసారి అయితే చూద్దాం మనము. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్లయితే ఆ పర్సన్ వచ్చేసి కంపల్సరీ ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి అయి ఉండాలి. అలాగే ఏజ్ వచ్చేసి 18 నుంచి 50 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. ఏది మే 1, 2025 నాటికైతే 50 సంవత్సరాల లోపు అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఒక మెన్ అభ్యర్థి, పురుష అభ్యర్థులకైతే 160 సెంటీమీటర్స్ హైట్ అయితే ఉండాలి. అదే ఉమెన్ అభ్యర్థులకు వచ్చేసి 150 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అలాగే ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 5 సెంటీమీటర్స్ రిలాక్సేషన్ ఉంటుందన్నమాట హైట్ విషయంలో. అంటే వాళ్ళు 145 ఉమెన్ అభ్యర్థులు ఉంటే సరిపోతుంది. బట్ మెన్ విషయంలో అయితే అదైతే ఆ వెసులుబాటు అయితే లేదు. మరి దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అని ఒకసారి చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను.
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ అయినప్పటికీ ఎవరైతే candidates BSc computers, BTech, MCA, BCA అంటే కంప్యూటర్స్ అప్లికేషన్ ఒక సబ్జెక్టుగా పీజీ చేసి ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ క్రైటీరియా అనమాట. అంటే నార్మల్ డిగ్రీ కంటే కూడా టెక్నికల్ డిగ్రీ వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పేసి నోటిఫికేషన్లో క్లియర్ కట్గా అయితే ప్రెస్ నోట్లో మెన్షన్ చేయడం జరిగింది. బట్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ పోస్టులకు సంబంధించి మొత్తం కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. ఎందుకంటే ఈ సిఐడి విభాగంలో ఇప్పుడు ఏదైతే రిలీజ్ చేశారో పోస్టులు అవి డ్రైవర్ విభాగంలోను మరియు కంప్యూటర్ విభాగంలో భర్తీ చేస్తున్నారు కాబట్టి కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీ ఈ పోస్టులకు వచ్చేసి. అలాగే కంపల్సరీ లైట్ మోటార్ వెహికల్ లేదా హెవీ మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ అయితే driving licence must and should be ఉండాలన్నమాట. మెడికల్లీ ఫిట్గా ఉండాలి, అంటే మెడికల్ మెజర్మెంట్స్ ఫిట్గా ఉండాలి. ఆ క్యారెక్టర్ సర్టిఫికేట్ అని ఒకటి ఇస్తారనమాట. ఆ క్యారెక్టర్ సర్టిఫికేట్ కూడా క్లియర్గా ఉండాలి. ఇది ఎలిజిబిలిటీస్. అంటే ఒకసారి మనం ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్లయితే లోకల్ క్యాండిడేట్ అయి ఉండాలి, 18 నుంచి 50 సంవత్సరాల లోపు, మే 1కి హైట్ మెన్ అభ్యర్థులకు 160 నుంచి 160 సెంటీమీటర్లు, ఉమెన్ అభ్యర్థులకు 150 సెంటీమీటర్లు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు ఇంటర్మీడియట్, కానీ టెక్నికల్ డిగ్రీ చేసిన వాళ్ళకు వచ్చేసి ప్రిఫరెన్స్. అలాగే కంప్యూటర్ స్కిల్స్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, మెడికల్లీ ఫిట్ ఉండాలి. ఇవి మనకు ఎలిజిబిలిటీస్ అనమాట. మరి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఒకసారి చూద్దాము. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించి షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఆ షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరుగుతుంది. అలాగే ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే మీకు అక్కడ ఇచ్చారు కదా మెడికల్ స్టాండర్డ్స్ అని, దానిలో భాగంగా ఫిజికల్ మెజర్మెంట్స్ అంటే హైటు, వెయిట్, చెస్ట్ సంబంధించి స్పెషల్లీ హైట్ అనమాట. Skill test in computer knowledge, typing and driving మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి టైపింగ్ సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ అయితే మీకు ఉండడం జరుగుతుంది. అలాగే డ్రైవింగ్ కూడా, ఎందుకంటే ఇప్పుడు ఏవైతే భర్తీ చేయబోతున్నారో హోంగార్డ్ పోస్టులు అవి వచ్చేసి డ్రైవర్ పోస్టులు మరియు కంప్యూటర్ వర్క్ సంబంధించిన పోస్టులు కాబట్టి ఇదైతే ఏది కంప్యూటర్ నాలెడ్జ్ డ్రైవింగ్ అనేది మస్ట్ అండ్ should చూస్తారు. ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకైతే కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలన్నమాట. అలాగే మీకు సంబంధించినటువంటి ఈ ఏదైతే ఉందో ఈ నోటిఫికేషన్, ఈ ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఈ ప్రెస్ నోట్కి సంబంధించి దానికి సంబంధించినటువంటి ఇంకా గైడ్ లైన్స్ ఏమైనా కావాలి అనుకుంటే మీరైతే ఏపీ పోలీస్ సిఐడి వాళ్ళ వెబ్సైట్ ఉంది, cid.appolice.government.in అని. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూసినా కానీ ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుందన్నమాట. సరే, అయితే అప్లికేషన్ స్టార్ట్ ఎప్పుడు అవుతుంది, ఎండ్ ఎప్పుడు అవుతుంది ఒకసారి అయితే చూద్దాము. అప్లికేషన్ స్టార్ట్ వచ్చేసి మే 1 అవుతుంది, ఎండ్ వచ్చేసి మే 15వ తారీఖు అయితే అప్లికేషన్ ఎండ్ అవ్వడం జరుగుతుందన్నమాట.
స్కిల్ టెస్ట్, అదే మీకు ఏదైతే స్కిల్ టెస్ట్ ఉంది కదా కంప్యూటర్కు సంబంధించి, అలాగే PMT physical measurement test, అది వచ్చేసి CID వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో అయితే మీకు పొందుపరచడం జరుగుతుంది. ఎప్పుడు ఈ ఏదైతే మీరు 15వ తారీఖు అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు కదా, ఆ తర్వాత మీకైతే వాళ్ళ వెబ్సైట్ నుంచి అయితే మీకు అప్డేట్ రావడం అయితే జరుగుతుంది. అలాగే మీకు ఈ ప్రెస్ నోటుకు సంబంధించి మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ వీరికైతే కాల్ చేయొచ్చు అనమాట. ఏది CID head క్వార్టర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఆ నెంబర్ వచ్చేసి 9440700860. అంటే ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నటువంటి హోంగార్డ్ 28 పోస్టులు అనమాట ఓవరాల్గా. ఈ 28 పోస్టులకు సంబంధించి ఫేక్ are రియలా అని మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ ఇప్పుడు మనం ఏదైతే నెంబర్ చెప్పుకున్నామో ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి మీకున్నటువంటి డౌట్స్ అయితే క్లియర్ చేసుకోవచ్చు అనమాట. ఇది హోంగార్డుకు సంబంధించి ఏదైతే మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఓవరాల్గా మనకు వచ్చేసి పోస్టులు 28 పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. స్పెషల్లీ ఆ పోస్టులు వచ్చేసి మనకు డ్రైవింగ్ విభాగంలో, కంప్యూటర్ విభాగంలో, వర్కింగ్ ఎక్కడ వచ్చేసి ఉంటుంది అంటే CID విభాగంలో, CID department వాళ్ళు ఈ పోస్టులను అయితే రిక్రూట్ చేసుకుంటున్నారనమాట. హోంగార్డ్ పోస్టులకు సంబంధించినటువంటి పోస్టులు ఇవి 28 పోస్టులు. వాళ్ళ శాలరీ వచ్చేసి 21,000 సుమారుగా ఉంటుంది. అంటే డైలీ వచ్చేసి 710 రూపీస్, 710 రూపాయలుగా ఉంటుంది. ఇది హోంగార్డ్ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషను. అలాగే ఈ ఇన్ఫర్మేషను, ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీకు కనుక ఈ జాబ్, గవర్నమెంట్ జాబ్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ కావాలన్నా కానీ మన టెలిగ్రామ్ గ్రూప్లో అందరికంటే ముందుగానైతే అక్కడైతే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మన టెలిగ్రామ్ లింక్ వచ్చేసి నేనైతే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. అలాగే ఈ నోటిఫికేషన్కు సంబంధించి అంటే మే 1వ తారీఖు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కదా, ఆ పోస్ట్ ఎలా చేయాలి, రిజిస్టర్ పోస్ట్ ఎలా చేయాలి, డైరెక్ట్గా పోయి అక్కడికి ఎలా ఇవ్వాలి అనే దాని గురించి కూడా నేనైతే కంప్లీట్ వీడియో అయితే చేస్తాను మీకు. ఆ రోజు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తానన్నమాట. అంటే ఏ ప్రాసెస్లో వెళ్తే త్వరగా మీ పోస్ట్ అనేది మీరు అందించవచ్చు అనే దాని గురించి కూడా. సో మన కంటెంట్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, మన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఎనీవే thank you, జై హింద్. మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. వీడియో అనేది షేర్ చేయడం ద్వారా వీలైనంత ఎక్కువ మందికి ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అవుతుందన్నమాట. Thank you, జై హింద్. మరో అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా, మరో కొత్త జాబ్ నోటిఫికేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. జై హింద్.